నమస్తే, నేను డాక్టర్ మైరా, పురుషుల ఆరోగ్యం మరియు ఆరోగ్యకరమైన వయోవృద్ధి విషయాల్లో నిపుణురాల్ని. ఈరోజు చాలామంది పురుషులు అనుభవిస్తున్న కానీ బహిరంగంగా మాట్లాడని ఒక విషయం గురించి మాట్లాడబోతున్నాను. ఉదయం ఉండే ఆ సహజ ఉత్సాహం తగ్గిపోవడం. అంటే పురుషుల ఉదయపు ఎడుగుబాటు లోపం. మీరు కూడా ఇది గమనించి ఉండొచ్చు, లేదా శరీరమిచ్చే సంకేతాలను మీరు శ్రద్ధ లేకుండా వదిలేసి ఉండొచ్చు. ఈ మార్పును వయస్సుతో సహజంగా వచ్చే మార్పు అనుకోవడం సాధారణం. కాని నిజం అంత సులభం కాదు. ఇది కొంచెం క్లిష్టమైనదే అయినా ఆశాజనకమైనది కూడా. ఈరోజు అరవై ఏళ్లు దాటిన పది మందిలో ఏడు మంది పురుషులు ఈ మార్పును అనుభవిస్తున్నారు. కాని చాలా కొద్దిమందికే తెలుసు. ఇది మీ రక్త ప్రసరణ వ్యవస్థ సరిగ్గా పనిచేయకుండా ఉన్న తొలి హెచ్చరిక కావచ్చు. ఇది కాలమిచ్చే శిక్ష కాదు, అదృష్టం కూడా కాదు. ఇది కేవలం మీ శరీరం సహాయం కోరుతున్నదే. మంచి వార్త ఏమిటంటే ఇప్పటికీ శరీరం దీనికి స్పందించగలదు. ఇంకా కొన్ని నిమిషాల్లోనే, నిద్రలేచిన వెంటనే కేవలం మూడు నిమిషాలు చేసే ఒక చిన్న రిచువల్ ఎలా మీకు మళ్ళీ ఆ కోల్పోయిన ఉత్సాహాన్ని, శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని తిరిగి రావడంలో సహాయం చేస్తుందో చూపిస్తాను. ఇది ఎలాంటి ఖరీదైన మందులు కాదు, అద్భుతాలు కాదు, శాస్త్రీయంగా నిరూపితమైన చిన్న అలవాట్లు మాత్రమే. ఇవి మీ శరీరం లోపల నుంచే మంచి మార్పు తీసుకువస్తాయి. ముందు సాగడానికి ముందు ఒక లోతైన ఊపిరి పీల్చండి. ఇదే మీ ఉదయాన్ని మార్చే తొలి అడుగు కావచ్చు. ఒక పురుషుడిగా మీ భావం ఎలా ఉంటుందో కూడా మార్చే అడుగు కావచ్చు. మీ ఉదయపు రొటీన్ను ఒకసారి ఆలోచించండి. అలారం మోగుతుంది. మీరు ఫోన్ తీసుకుని మెసేజ్లు చూస్తారు. త్వరగా మంచం నుంచి లేచి బాత్రూంకు వెళ్తారు. బలమైన కాఫీ చేసుకుని రోజు మొదలు పెడతారు. చూసేందుకు హానిలేనట్టే అనిపిస్తుంది కదా? కాని ఇన్నేళ్లుగా రోజూ పునరావృతమవుతున్న ఈ చిన్న రొటీన్ మీ రక్త ప్రసరణను నెమ్మదిగా బలహీనపరుస్తుంది. దాంతోపాటు మీ పురుష శక్తిని. నిపుణులు దీనిని ఉదయపు నిశ్శబ్ద నాశనం అంటారు. ఇది ఆటోమేటిక్ అలవాట్ల సమాహారం. ఇవి మీ శరీరంలో ఒక చెడు శృంఖల ప్రతిస్పందనను ప్రారంభిస్తాయి, ముఖ్యంగా ఉదయం మొదటి అరగంటలో. చాలామంది పురుషులు తెలియకుండానే అప్పుడు తమ ఆరోగ్యాన్ని నష్టపరుస్తున్నారు. రాత్రంతా నిద్ర తర్వాత శరీరం సహజంగా డీహైడ్రేటెడ్ అవుతుంది. రక్తం గట్టిగా మారుతుంది. చక్కగా ప్రసరిచేందుకు కష్టమవుతుంది. రక్తనాళాలు విస్తరించడానికి సహాయం చేసే నైట్రిక్ ఆక్సైడ్ స్థాయి అతి తక్కువగా ఉంటుంది.
ఇలాంటి సమయంలో నీళ్లు తాగకుండా, శరీరాన్ని కదల్చకుండా నేరుగా బలమైన కాఫీ తాగితే పరిస్థితి మరింత చెడిపోతుంది. ఖాళీ కడుపుతో కాఫీ రక్తనాళాలను ఇరవై శాతం వరకు కుంచించొచ్చు. అంటే ఉదయం మొదటగా రక్తం నింపాల్సిన మార్గాలు ఇంకా బిగుసుకుపోతాయి. అదే కాకుండా కాఫీ కోర్టిసాల్ను పెంచుతుంది. ఇది స్ట్రెస్ హార్మోన్. ఇది టెస్టోస్టెరోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. పురుష శక్తికి ఇది ప్రధాన ఇంధనం. ఇంకో విషయం, ఎవరూ పెద్దగా చెప్పని ఒక డీటైల్. అకస్మాత్తుగా లేచితే కొద్ది సెకన్ల పాటు రక్తం కాళ్లలోనే ఎక్కువగా చేరిపోతుంది. పెల్విక్ ప్రాంతానికి రక్తసరరోహం తగ్గిపోతుంది. అంటే మెదడు మరియు కింద ఉన్న ముఖ్యమైన భాగాలకు రక్తం పంపాలని, శరీకృతపాలని శరీరానికి అర్థం కావటానికి కొద్దిసేపు పడుతుంది.
ఇది రోజు, నెలల తరబడి, సంవత్సరాల తరబడి జరుగుతుంటే రక్తనాళాలు ఎలా స్పందించాలో మర్చిపోతాయి. వాటి లోచితం తగ్గిపోతుంది. ప్రసరణ మందగిస్తుంది. శక్తి ప్రతిస్పందన బలహీనమవుతుంది. కాని ఆందోళన అవసరం లేదు. ఇది శాశ్వతం కాదు. కాలం చెడు అలవాట్లు చేసిన నష్టాన్ని శాస్త్రం తిరిగి సరిచేయగలదని నిరూపించింది. చిన్న మార్పులు రక్తప్రసరణను మళ్లీ శిక్షణ ఇచ్చి బాగుపరచగలవు. ఇదే నేను మీకు తరువాత చూపించబోతున్నాను. ఒక సరళమైన, సహజమైన, నిరూపితమైన విధానం, మీ ఉదయాలను, మీ జీవితాన్నే మార్చగలిగే విధానం. కొన్ని సంవత్సరాలుగా పెద్ద విశ్వవిద్యాలయాలు వయోజన పురుషుల్లో ఇరెక్టైల్ సమస్యల అసలు కారణాలపై ఎక్కువగా పరిశోధిస్తున్నాయి. ఫలితాలు చూసి అనుభవజ్ఞులైన డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు. హార్వర్డ్లో జరిగిన ఒక అధ్యయనంలో ఎనభై ఏడు శాతం కేసుల్లో సమస్యకు కారణం తక్కువ టెస్టోస్టెరోన్ కాదు, వయస్సు కూడా కాదు అని తేలింది. అసలు మూల కారణం రక్త ప్రసరణ. ముఖ్యంగా లింగం వరకు రక్తం తీసుకెళ్లే రక్తనాళాల ఆరోగ్యం. ఈ రక్తనాళాలను చిన్న నీటిపారుదల గొట్టాల్లా ఊహించండి. కాలక్రమేణా అవి వాపు, ఒత్తిడి, చెడు ఆహారం వల్ల నష్టపోతాయి. ఇది ఎండోథీలియల్ డిస్ఫంక్షన్కు దారితీస్తుంది. అంటే రక్తనాళాలు సరిగా తెరుచుకోవడం, మూసుకోవడం చేసే సామర్థ్యం కోల్పోతాయి. మెదడు నుంచి సంకేతం వచ్చినప్పుడు రక్తం లింగంలోని కార్పొరా కేవెర్నోసాలోకి స్వేచ్ఛగా ప్రవహించాలి. కాని ఈ గొట్టాలు గట్టిపడి, వాపు వచ్చి లేదా ఇరుకుగా ఉంటే ప్రవాహం బలహీనమవుతుంది, అవస్థత అవుతుంది. ఫలితంగా అర్ధపూర్వకమైన లేదా అసలు ఇరెక్షన్ కూడా రాని పరిస్థితి వస్తుంది. లింగ రక్తనాళాలు శరీరంలో అత్యంత సన్నని నాళాలు, జుట్టు మందం యొక్క మూడో వంతు మాత్రమే.
అందుకే రక్తప్రసరణలో ఏ చిన్న సమస్య వచ్చినా అవే ముందుగా ప్రభావితమవుతాయి. అందుకే చాలా నిపుణులు ఇరెక్టైల్ సమస్యలను హృదయ రోగాలకు ముందే వచ్చే హెచ్చరిక సంకేతం అంటారు. రక్తనాళ వ్యవస్థలో ఏదో తప్పు జరుగుతోందని చెప్పే మొదటి సూచన. కాని ఇక్కడ మంచి వార్త ఉంది. ఈ రక్తనాళాలు నాశనం కాలేదు, కేవలం నిద్రలో ఉన్నంత మాత్రమే. ఎంఐటి, క్లీవ్లాండ్ క్లినిక్ చేసిన అధ్యయనాలు చెబుతున్నాయి, సరైన ఉత్తేజమిస్తే వీటి లోచితం తిరిగి వస్తుంది. మళ్లీ కొత్తవలే పనిచేయగలవు. దీనిని వాస్క్యులార్ రీమోడలింగ్ అంటారు. ఇది కొద్ది వారాల్లో జరిగిపోతుంది, డెబ్భై ఎనభై దాటిన పురుషులలో కూడా. అంటే సమస్య మీ వయస్సు కాదు, మీ శరీరానికి అందని సంకేతాలే. వాటిని మళ్లీ చురుకుగా చేసే మూడు నిమిషాల ఉదయపు ప్రోటోకాల్ ఉంది. ఇది కొన్ని సులభమైన దశలతో ఈ రక్తనాళ నెట్వర్క్ను మళ్లీ ప్రారంభిస్తుంది. ప్రవాహాన్ని, పురుషశక్తిని తిరిగి పొందడంలో సహాయపడుతుంది. ఇప్పుడు మీ శక్తి తగ్గడానికి అసలు కారణం మీకు అర్థమైంది కాబట్టి ఒక చిన్న, సహజమైన, శక్తివంతమైన పద్ధతిని చూపించాలనుకుంటున్నాను. ఇది మీ రోజును మార్చగలదు. మీ లైంగిక ఆరోగ్యాన్ని కూడా కొంతకాలంలో మెరుగుపరుస్తుంది. దీనిని నేను మూడు నిమిషాల ఉదయపు ప్రోటోకాల్ అంటాను. అరవందల పదిహేడు సెకన్లకు మించని మూడు త్వరిత దశలు. ఇవి శరీరాన్ని అంతర్భాగం నుంచి మేల్కొలుపుతాయి.
ఒకటి, స్మార్ట్ హైడ్రేషన్. కళ్ళులు తెరిచిన వెంటనే, ఏ పని చేయకముందే గది ఉష్ణోగ్రతలో ఉన్న రెండు గ్లాసుల నీరు తాగండి. చల్లని నీరు కాదు, అది శరీరానికి షాక్ ఇస్తుంది. చాలా వేడి నీరు కూడా కాదు, అది నెమ్మదిగా శరీరంలో శోషించబడుతుంది. సహజ గది ఉష్ణోగ్రతలోని నీరు వెంటనే రక్తప్రసరణలోకి జొరబడి రక్తాన్ని పలుచగా చేస్తుంది. ప్రసరణ సులభమవుతుంది. కాని ఒక ముఖ్యమైన విషయము, ఆ నీటిలో సహజ సముద్ర ఉప్పు ఒక చిన్న చిటికెడు కలపండి. సెల్టిక్ ఉప్పు లేదా హిమాలయన్ పింక్ సాల్ట్ ఉపయోగించవచ్చు. వీటిలో శరీర కణాల సహజ విద్యుత్ శక్తిని మళ్లీ ఉత్తేజపరిచే ఎన్నో ఖనిజాలు ఉంటాయి. నాడీ సంబంధ ప్రసరణను మెరుగుపరుస్తాయి. జననాంగాల్లో రక్తనిండుదల మెరుగవుతుంది. నాకు హెన్రిక్ అనే అరవై మూడు ఏళ్ల వ్యక్తి కేసు గుర్తుంది. ఆయనకి దాదాపు మూడు ఏళ్లుగా ఉదయం ఇరెక్షన్ రావడం పూర్తిగా ఆగిపోయింది. ప్రోటోకాల్ మొదలుపెట్టిన నాలుగో రోజుకే ఆయన నాకు మెసేజ్ చేశారు. డాక్టర్, ఇది నమ్మశక్యం లేదు. నేను లేచాను, ఏదో మళ్లీ పనిచేస్తోంది అనిపించింది. ఇలా ఎందుకు జరుగుతుంది? నీరు మరియు ఖనిజాలు శరీరానికి తిరిగి సరైన ప్రాంతాలకు రక్తాన్ని పంపే శక్తి ఇస్తాయి. రెండు రక్తనాళాల మేల్కొలుపు మొదలవుతుంది. ఇంకా మంచంలోనే ఉన్నప్పుడు లేవకుండానే ఈ మూడు సులభమైన కదలికలు చెయ్యండి.
మూవ్మెంట్ ఒకటి. కాళ్లను ఫ్లెక్స్ చేసి స్ట్రెచ్ చేయడం దాదాపు ఇరవై సార్లు, నేలను నెట్టు చేస్తున్నట్టుగా. దీనివల్ల మన కాలి కండరాలు, వాటిని రెండో గుండె అని అంటారు, సక్రియమవుతాయి. ఇవి రక్తాన్ని శరీరంలో తిరిగి పంపించడంలో కీలకం. మూవ్మెంట్ రెండు. నడుమును ముందుకు వెనుకకు పదిహేను సార్లు నెమ్మదిగా వంచటం. ఈ చిన్న ఊగింపు పెల్విక్ ఫ్లోర్ కండరాలను ఉత్తేజపరుస్తుంది. ఇవే ఇరెక్టైల్ ఫంక్షన్కి అసలు హీరోలు. మూవ్మెంట్ మూడు నుంచి ఐదు సార్లు లోతైన శ్వాస, ఛాతీ కాకుండా పొట్ట విస్తరించేలా శ్వాస తీసుకోవాలి. ఈ రకమైన శ్వాస నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇది రక్తనాళాలను విస్తరింపజేసే, ఇరక్షన్లో కీలక పాత్ర పోషించే అణువు. ఈ చిన్న కదలికలు శరీరం మరియు రక్త ప్రసరణ మధ్య ఒక సమన్వయాన్ని సృష్టిస్తాయి. రక్తం ప్రవహించడం మొదలవుతుంది. రక్తనాళాలు తెరుచుకుంటాయి. కండరాలు ఆక్సిజన్ అందుకుంటాయి. క్లీవ్ల్యాండ్ క్లినిక్ పరిశోధనల్లో చూపబడింది. అరవై ఏళ్లు పైబడిన పురుషుల్లో ఇలాంటి పద్ధతిని పద్నాలుగు రోజులపాటు పాటించిన తర్వాత ఎనభై ఒక శాతం మంది ఇరక్షన్లో మెరుగుదల చూశారు. ముప్పై రోజులకు అది తొంభై నాలుగు శాతంకి పెరిగింది. ముఖ్యంగా ఎవరూ మందులు, సప్లిమెంట్లు, శస్త్రచికిత్స ఏదీ ఉపయోగించలేదు. మూడు. హార్మోన్ల సరిచేయడం. కాఫీ తాగే ముందు, అప్పటికీ ఉపవాసంలో ఉంటూనే, ఎక్స్ట్రా వర్జిన్ ఆలివ్ ఆయిల్ ఒక పెద్ద చెంచా, దానికి అర నిమ్మరసం కలిపి తాగాలి. వింతగా అనిపించొచ్చు, కాని ఇది శాస్త్రీయంగా నిరూపించబడింది. ఆలివ్ ఆయిల్లోని మంచి కొవ్వులు శరీరానికి వెంటనే టెస్టోస్టెరాన్ పెంచమనని సంకేతమిస్తాయి. నిమ్మరసంలోని విటమిన్ సి నైట్రిక్ ఆక్సైడ్ విడుదలకు సహాయపడుతుంది. ఈ కలయిక హార్మోన్లను చైతన్యపరుస్తుంది, రక్తనాళాలను రక్షిస్తుంది. పాల్ అనే అరవై ఎనిమిది ఏళ్ల వ్యక్తి నాకు చెప్పాడు, డాక్టర్, ఈ రెసిపీ పంటోరోను విట్సుంచింది. కాని ఐదో రోజుకే నా భార్య అడిగింది, ఏదైనా మందు మొదలుపెట్టేశావా? పదో రోజు ఆమె నవ్వుతూ, ఏదో రహస్యంగా దాచిపెడుతున్నావు కదూ అనంది. ఆయన రహస్యం ఆలివ్ ఆయిల్, నిమ్మరసం మరియు క్రమం తప్పని పాటింపు మాత్రమే.
దీని తర్వాత కాఫీ తాగే ముందు దాదాపు ఇరవై నిమిషాలు వేచి ఉండాలి. ఖాళీ కడుపుతో కాఫీ తీసుకోకండి. దాంతోపాటు కొంచెం తేలికైన ఆహారం తీసుకోండి. ఉదాహరణకి గుడ్లు. వీటిలో కోలిన్ అనే పోషకముంటుంది. నాడీ వ్యవస్థకు, లైంగిక ఫంక్షన్కు ప్రధానమైనది.
ఈ మూడు దశలను హైడ్రేట్, మూవ్, నరిష్ కలిపితే రక్తనాళాలు తిరిగి పునరుద్ధరించే, శరీరంలోని సహజ పురుష హార్మోన్లు మేల్కొనే సంపూర్ణ వాతావరణం తయారవుతుంది. శాస్త్రం చెబుతోంది, చిన్న చిన్న క్రమమైన మార్పులు గొప్ప దీర్ఘకాల ప్రభావాలు ఇస్తాయి. కేవలం ఒక్క ప్రభావాలు ఇస్తాయి. కేవలం రెండు వారాల్లోనే చాలామంది పురుషులు మొదటి ఉదయపు ఇరెక్షన్ తిరిగి రావడం చూశారు. నాలుగు వారాల్లో ఫంక్షన్ స్థిరపడుతుంది. అందులో ముఖ్యమైనది, ఏ దుష్ప్రభావాలు లేవు, మందులు అవసరం లేదు. ఇది మీ శరీరానిదే, దీనికి ఎప్పటినుంచో ఏమీ చెయ్యాలో తెలుసు. కేవలం సరైన లయ, సరైన సంరక్షణ ఇవ్వాలి. మూడు నిమిషాల ప్రోటోకాల్ ప్రారంభించినప్పుడు మార్పులు వెంటనే స్పష్టమవుతాయి. శరీరం ఆ సంకేతం కోసం ఎదురుచూసినట్టుగా ప్రతిస్పందిస్తుంది. మొదటి రెండు రోజుల్లో తరచుగా మూత్రం రావడం సహజం. ఇది శరీరం రీబ్యాలెన్స్ అవుతుందన్న సూచన. త్వరలోనే తేలిక, మానసిక స్పష్టత, ఉదయపు శక్తి స్పష్టమవుతుంది. ఉదయాన్నే ఉండే ఆ మబ్బు తొలగిపోయినట్టుగా. మూడో నుండి ఏడో రోజు మధ్య చాలామంది పురుషులు భావోద్వేగంతో మొదటి ఉదయపు ఇరెక్షన్ తిరిగి వచ్చిన అనుభవం చెబుతారు. కొన్నిసార్లు స్వల్పంగానే.
ఉదయం ప్రోటోకాల్ ప్రభావం ఎక్కువగా రావాలంటే రాత్రులను క్రమపద్ధతిలో ఉంచాలి.
నిద్రలోనే శరీరం హార్మోన్లు తయారుచేస్తుంది, కణజాలాన్ని మరమ్మతు చేస్తుంది, రక్తనాళాలను బలపరుస్తుంది. చాలామంది చేసే తప్పు పొట్టమీద నిద్రపోవడం. సౌకర్యంగా అనిపించినా అది పెల్విక్ ప్రాంతంలోని రక్తనాళాలను రాత్రంతా నలిపేస్తుంది. రక్తప్రసరణ కష్టమవుతుంది. చెవుడు మీద లేదా వీపుమీద నిద్రపోవడానికి ప్రయత్నించండి. మీ శరీరం, మీ రక్త ప్రసరణ దానికి ధన్యవాదాలు చెప్తాయి. మరొక విషయం, అండర్వేర్. బిగుతైన బ్రీఫ్స్ వృషణాల ఉష్ణోగ్రతను పెంచుతాయి. ఇది టెస్టోస్టెరోన్ ఉత్పత్తిని తగ్గిస్తుంది. కాస్త విడులైన దుస్తులు ధరించండి లేదా సాధ్యమైతే అండర్వేర్ లేకుండా నిద్రించండి. ఇది శరీరానికి శ్వాసనివ్వడమే, కాని ప్రభావం పెద్దది. నిద్రకు ముందు నీరు తాగటాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. నిద్రకు రెండు గంటల ముందు ఎక్కువ నీరు తాగటం ఆరోగ్యంగా అనిపించినా అది నిద్రను అడ్డుకుంటుంది. రాత్రిలో వారం వారంగా టాయిలెట్కు లేచే పరిస్థితి వస్తుంది. ఈ సమయంలోనే శరీరం సహజ టెస్టోస్టెటరోన్ పీక్కు చేరుతుంది. రోజు మొత్తం బాగా హైడ్రేట్ కావటం, రాత్రి ద్రవాలు తగ్గించడం ఉత్తమం. ఈ చిన్న రాత్రి మార్పులు ఉదయం ప్రోటోకాల్ ప్రభావాన్ని రెట్టింపు చేస్తాయి. శరీరం బాగా విశ్రాంతి తీసుకుంటే రక్త ప్రసరణ, హార్మోన్ల సమతుల్యం సరిగా అవుతాయి. ఉదయం మేల్కొనడం సులభం. తాజా.